Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు రీడింగ్లో మీరు మిస్ అవుతున్న పర్సన్ మిమ్మల్ని కూడా మిస్ అవుతున్నారా లేదా, దీనికి సంబంధించి రీడింగ్ అయితే ఇస్తాను. మీరైతే మీ మనసులో ఉన్న వారి గురించి కానీ మీ మైండ్లో ఉన్న వారి గురించి కానీ 24/7 ఆలోచిస్తూనే ఉంటారు. సడన్గా మీ పర్సన్ గుర్తొచ్చి మిస్ అవుతూనే ఉంటారు. మీ చుట్టూ హ్యాపీనెస్ ఉన్నా సరే అవేమీ పట్టించుకోరు. పర్సన్కి సడన్గా అంటే పర్సన్ సడన్గా గుర్తు రావటం, డల్గా మారిపోవటం, ఇలా మీ ఎనర్జీస్ ఉంటాయి కదా. ఇప్పుడు మీరు ఏమనుకుంటారు మనసులో, మీరు ఇలా ఉన్నారు కదా, ఇంత మీరు బాధపడుతున్నారు కదా, మీరు ఇంతలా మిస్ అవుతున్నారు కదా, అసలు పర్సన్ కూడా మిమ్మల్ని అసలు తలుచుకుంటున్నారా, మిమ్మల్ని మిస్ అవుతున్నారా, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇది సోల్ ఎనర్జీస్. ఈ సోల్ ఎనర్జీస్లో అసలు మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, ఎనర్జీస్ తీసాక అసలు వారు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఇవి సోల్ కార్డ్స్ అండి. ఇప్పుడు మీరు మిస్ అవుతున్నట్టు మీ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, యూనివర్స్ చూసే వ్యూవర్స్ ప్రశ్నకి మీరు ఇచ్చే సమాధానం. వారి పర్సన్ గురించి వారు ఎక్కువ ఆలోచించడం, బాధపడడం, మిస్ అవుతున్నారు. మరి వారి బాధపడుతున్న దానికి వారి పర్సన్ విషయంలో సారీ, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు కదా, మీరు పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు కదా, మరి పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారో లేదో యూనివర్స్ కూడా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. వచ్చింది కార్డు. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే మీకే అర్థమవుతుందండి. అంటే మీ పర్సను మనస్సాక్షి అయితే మాట్లాడుతుంది, మాట్లాడమని. ఇదిగోండి, ఎస్, కనెక్ట్ అయ్యారండి మీ పర్సను, ఆలోచిస్తున్నారు. చెప్తాను ఎనర్జీస్ ఇంకా తీసి. ఇదిగోండి మీ పర్సన్ ఎనర్జీస్ ఈ విధంగా అయితే ఉన్నాయి. స్టార్ట్ అయిందండి మీతో జర్నీ అన్నది స్టార్ట్ అవుతుంది. మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారు తెలుసా? ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఉన్నవారు వారు వేరు, మీరు వేరు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ప్రతి ఒక్కరు వారి లైఫ్లో ఉన్నంత మాత్రాన మీ ప్లేసు రీప్లేస్ చేయలేరు. అంటే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మీరు మీరే వారు వారే అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారంటే స్టక్ అయ్యారు. మనస్సాక్షి మాత్రం చెప్తూనే ఉంది మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని. ఇప్పుడు మాట్లాడడం సరైన సమయమా కాదా ఇలా ఆలోచిస్తున్నారు. మీరు మనసులోని భయాలు, ద్వేషాలు, పగలు అన్నీ వదిలేసుకుంటే, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటే మీకు తెలుస్తుంది మీరు ఎందుకు బాధపడుతున్నారు అండ్ మీ పర్సన్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు. మీ మనస్సాక్షి చెప్తూనే ఉంటుంది కదా. అంటే ఏ విధంగా అంటే మీరు బాధపడుతున్నారు కదా అని మీ పర్సన్ బాధపడవలసిన అవసరం ఏం లేదండి. ఇప్పుడు మీలా వారు ఉండాలనుకోరు, వారికి నచ్చినప్పుడు ఒకలాగా ఉంటారు. మీరు మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తే, మీ బంధానికి రెస్పెక్ట్ చేస్తే మీ గురించి ఆలోచిస్తారు, బాధపడతారు. మీరు బాధపడుతున్నారు కదా అని వారు బాధపడాలనుకోవటం అది మీ మూర్ఖత్వం. కానీ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయి అంటే పర్సన్కి మీ మీద కోపం ఉండొచ్చు, అనుమానాలు ఉండొచ్చు, అబద్ధాలు ఉండొచ్చు, లేదంటే వేరే రిలేషన్లో ఉండి మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు. ఈ సిచ్యుయేషన్లో ఉన్న పర్సన్ కూడా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. వారు పదే పదే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. అంటే మీ మాటలు కానీ, మీతో ఉన్న లైఫ్ కానీ, ఏదైనా సరే ప్రతిదీ గుర్తొస్తుంది. మీతో ఉన్న మెమరీస్ ప్రతిదీ గుర్తొచ్చి ఆలోచించడం అయితే మొదలెడుతున్నారు. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి కదా, మీరు ఆలోచిస్తున్నప్పుడు మీకు సడన్గా ఏంజల్స్ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అవి ఏంటంటే మీతో సమాధానాలు ఇవ్వటం, మీకేదో మంచి అనేది జరుగుతుంది. ఆ మంచి అనేది ఎలా ఉంటుంది అంటే డివైన్ మ్యారేజ్ రావటం అయితే జరిగింది. చూసారు కదా, ఇప్పుడు మీరు ఎన్ని రకాలుగా ఆలోచించినా ఆ ఆలోచనలకి మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూనే ఉంటాయి. ఆ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే అక్కడ మీ పర్సన్ ఆలోచనలు మీకు ఏంజల్స్ నెంబర్స్ రూపంలో కనిపించడం అనమాట. డివైన్ మ్యారేజ్ అంటే డివైనే మీ బంధం కలపాలని చూస్తుంది. క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నానండి. అర్థమవుతుందా? మీరు ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అసలు మీతో ఉంటారా, లేదంటే ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందా, ఇలా మీరు బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ విషయంలోని ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. అసలు వీరి గురించి బాధపడాలా, వారి విషయంలో కొంచెం భయం అనేది ఉంది, ఇలా మీ ఆలోచనలు ఉంటే మీ పర్సన్ ఏమో ఒకటికి రెండు సార్లు ఆలోచించడం, అంటే మీ విషయంలో ఎందుకు ఆ రోజు అలా మాట్లాడాం, ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నాం, మాట్లాడాలనిపిస్తుంది, ఇప్పుడు మాట్లాడడం కరెక్టా కాదా, ఇలా ప్రతిదీ వాళ్ళు బాధపడుతున్నా, వాళ్ళు మీ గురించి ఆలోచించినా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంటే డివైను మిమ్మల్ని మీ పర్సన్ని కలపాలనేదే చూస్తుంది. ఇక్కడ చూడండి, ఏదైనా సరే మనసు ఒక చోట తను ఒక చోట అన్నట్టు ఉంటుంది కదా. మీకు ఎవరికైనా చిరాకు చికాకు ఉన్నప్పుడు అనాలోచిత నిర్ణయాలు తీసేసుకుంటారు కదా. ఇప్పుడు పర్సన్ మీతో మాట్లాడకపోయినా ఒక చిరాకు కోపం వస్తుంది. వారు ఇంకా ఎవరితోనైనా మాట్లాడినా ఏదో అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు. అవేమీ వద్దు, కొంచెం ఓర్పు అయితే ఉండాలి, సహనం ఉండాలండి. వాళ్ళు ఇప్పుడు ప్రజెంటు మీ పర్సన్ ఎవరితోనైనా మాట్లాడారనుకోండి, ఎవరితోనైనా ఎక్కడైనా బయట కనిపించారనుకోండి, ఆ విషయం మీకు తెలిసినా మీరు చూసినా ఒక విధమైన కోపం అన్నది వస్తుంది. ఆ కోపంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఎప్పుడు కూడా మీ పర్సన్ చెప్పేది ఇదే. మీరు ఎంత సైలెంట్గా ఉంటారో సిచ్యువేషన్ బట్టి మీరు సహనంగా ఉండాలండి. ఎంత ఓర్పుగా సహనంగా ఉంటారో ప్రతిదానికి మీకు అర్థమవుతుంది. మీరు చూసేదంతా నిజం కాదు. ఒకవేళ విన్నదంతా అది మిమ్మల్ని బాధ పెట్టేలాగా ఉండొచ్చు, మీరు వేరే నిర్ణయాలు తీసుకునేలా ఉండొచ్చు. కానీ ఏది విషయం తెలుసుకున్నా చూసినా సరే మీ కోపం మీద నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. ఎప్పుడు కూడా మీ పర్సన్ చెప్పేది ఇదే. వాళ్ళని అర్థం చేసుకోవాలి. మీతో ఎప్పుడు కలిసే ఉన్నారంట, కానీ సిచ్యువేషన్స్ వల్ల అంటే మీ మధ్యన చిన్న చిన్న అబద్ధాలు ఇవన్నీ ఉండొచ్చు. ఇక్కడ సిచ్యువేషన్స్ ఏంటి అంటే మీ మధ్యనున్న మనస్పర్ధలు అబద్ధాలు అన్నవి బ్రేక్ అయిపోతున్నాయి, మారుతున్నాయి సిచ్యువేషన్. ఇప్పుడు మీ పర్సన్కి వారి లైఫ్లో ఎవరున్నా లేకపోయినా సరే మీరు మాత్రం వారి లైఫ్లో అయితే ఉంటారు, ఉండాలని అయితే అనుకుంటున్నారు. వారి మనసుకు అనిపించేది ఏంటంటే మీకు చెప్పేది అదే, మీరు వేరు వారు వేరు. రిలేషన్స్ పరంగా ఇక్కడ మీ పర్సన్ కరెక్ట్గానే ఉన్నారు, మీరు కూడా కరెక్ట్గానే ఉన్నారు. ఒకవేళ మీ పర్సన్ ఎవరితో మాట్లాడినా మీరు అబద్ధం చేసుకోవద్దు. వారి సిచ్యువేషన్స్ బట్టి ఒక కెరీర్ మీద బిజీగా ఉండొచ్చు, సంథింగ్ వారి లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ క్లియర్ చేసుకోవడానికి కష్టపడతారు. మీతో మాట్లాడట్లేదు, మీ గురించి ఆలోచించట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదంటే మీరు అర్థం చేసుకోవాలండి. మీ పర్సన్ కోరుకునేది ఇదే, మీతో అంటే మీ ఆలోచనలు మారాలి అండ్ మీ పర్సన్ కూడా యాక్సెప్ట్ చేస్తే లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ అయితే అవుతుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ వారే వస్తారండి. మీరు ఎంత ఆలోచించినా బాధపడినా సరే ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో చిక్కుకున్నారు. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది, కానీ ఇక్కడ మీ విషయంలో అయితే థర్డ్ పార్టీ వారు వేరు, మీరు వేరు అన్నట్టే మీ పర్సన్ అయితే ఇదైతే చెప్తున్నారు. మీరు ఆలోచించి బాధపడుతున్నారు కదా, మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. ఒకటే మాట చెప్తున్నారండి, మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో, ఏ థర్డ్ పార్టీ వారైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ వారికి మీకు సంబంధం లేదు. ఎప్పుడు మీరు వారికి సొంతం, కానీ థర్డ్ పార్టీ వారి విషయంలో మీరు బాధపడుతూ వారిని అయితే బాధ పెట్టద్దు అన్నట్టు మీ పర్సన్ అయితే చెప్తున్నారు.
ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే ఎస్ అండి, ఆలోచిస్తున్నారు. మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ కూడా వారికి కనెక్ట్ అవుతున్నాయి. మరి ఈ ఎనర్జీస్లో కూడా ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ కార్డ్స్లో అసలు మీ పర్సను ఏ ఏ సిచ్యువేషన్లో ఇటు సైడ్ మీ పర్సన్ లైఫ్లో అసలు జరుగుతున్నవి ఏంటి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అండ్ మీ విషయంలో ఈ సిచ్యువేషన్కి క్లారిఫికేషన్ అండ్ నెక్స్ట్ యాక్షన్. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, షఫల్ చేస్తున్నాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ వీరి గురించి ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, వారి కరెంట్ లైఫ్లో వారి సిచ్యువేషన్ ఏంటి, వీరి గురించి కూడా సిచ్యువేషన్ బట్టి ఏమనుకుంటున్నారు and next action. Situation, Knight of Pentacles, clarification. ఇదిగోండి, మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే వారికి ఈరోజు చాలా కోపం, చిరాకైతే ఉంది. వారి ఎంత కోపంలో ఎంత చిరాకులో ఉన్నా, వారి వర్క్ ఎంత వర్క్లో ఉన్నా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ప్రతిదీ ఎలా ఉందంటే వారు ఎంత వర్క్లో ఉన్నా, అంటే వారు వర్క్ చేస్తున్నప్పుడు మీరు తిన్నారా ఉన్నారా అని అడుగుతారు కదా, అవన్నీ గుర్తు చేసుకుంటున్నారనమాట. వాళ్ళకి మీ మాటలే నడిపిస్తున్నాయి. మీ పర్సన్ సిచ్యువేషను కొంచెం వాళ్ళు ఎంత వర్క్లో ఉన్నా సరే మీ గురించి ఆలోచించి చుట్టూ ఉన్న వాళ్ళ మీద చిరాకు, కోపం అనేది కనిపిస్తుంది. మీరు ఈ టైంలో ఇలా అడిగేవారు కదా, ఇలా మాట్లాడేవారు కదా, ఇలా చెప్పేవారు కదా అన్నట్టు ఇప్పుడు మీ పర్సన్ అయితే కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు. మెంటల్ టార్చర్లా అనిపిస్తుందండి. చుట్టూ ఉన్న మాటలేమో చిరాకు చికాకు అనిపిస్తుంది, మనసులోనేమో మీ గురించి ఎక్కువ ఆలోచించి చుట్టూ ఉన్న వాళ్ళ మీద కోపం అనేది చూపించేస్తున్నారు. మీ పర్సను వాళ్ళు ఎంత వర్క్లో ఉన్నా సరే ఈ టైంలో మీరు కాల్ చేసి మాట్లాడేవారు కదా, ఈ విధంగా అడిగేవారు కదా, అండ్ మీకు ఇష్టమైన పనులన్నీ చేస్తున్నారండి మీ పర్సను. మీ గురించి ఆలోచించడమే కాదు, మీకు నచ్చినట్టే ఉంటున్నారు. మీ పర్సన్ ఏమంటున్నారంటే వర్క్ ఆపేసి వాళ్ళు ఎంత వర్క్లోనా సరే అప్పటికప్పుడు మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి, అప్పటికప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వాలి, మిమ్మల్ని చూడాలి అన్నట్టుగా వాళ్ళైతే అనుకుంటున్నారు. మీ పర్సన్కి 24/7 మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరు ఎలా ఆలోచిస్తున్నారో, నిద్రలేని రాత్రులు ఎలా ఉన్నాయో, అయితే మీరు ఎలాగా పడుకోవట్లేదు, మీ పర్సన్ కూడా మీలానే ఆలోచించి అసలు పడుకోవట్లేదండి. 24/7 ఆలోచిస్తూనే ఉన్నారు.
మీరేంటి, ఎలా ఉన్నారు, ఏదో మనసులో ఒక బాధ ఉంది, భయం ఉంది, మీతో మాట్లాడబోతున్నామే, మాట్లాడాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఈ టైం కరెక్టేనా అంటే మెసేజ్ చేయాలన్నా ఫోన్ చేయాలన్నా భయపడుతున్నారు, మీతో మాట్లాడాలన్నా భయపడుతున్నారు. మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే అప్పటికప్పుడు మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ, ఇప్పుడు రీడింగ్ అయ్యేలోపు కూడా మెసేజ్ ఫోను వచ్చే అవకాశం కూడా ఉందండి. మెసేజ్ చేసి డిలీట్ చేయడం కానీ, మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం కానీ సంథింగ్ ఏదో జరుగుతుంది. ఇక్కడ మీతో మాట్లాడుతూనే వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవుతున్నట్టుగా అనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు తెలియకుండానే మీకు కంట్రోల్ అయితే ఉన్నారు. మీరు కంట్రోల్ చేస్తున్నారు, మీకు తెలియట్లేదు. మీ పర్సన్ కూడా మీకు చెప్పకుండానే అన్ని పనులు అయితే చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారండి. ఎలా అంటే మీతో జీవితం ఉండాలి, మీరు వారితో మాట్లాడుతున్నట్టు, మీరు ఏదో గైడ్ చేస్తున్నట్టు, మీరు వారితో ఉన్నట్టే ఫీల్ అవుతున్నారు. అందుకే మీరు ఎలా మిస్ అవుతున్నారో మీ పర్సన్ కూడా అలా మిస్ అవుతున్నారు. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అన్న ఆలోచన కూడా కనిపిస్తుందండి. చూడండి, ఒక మెంటల్ టార్చర్ అనమాట. మీతో మాట్లాడకపోతే కోపం, చిరాకు అన్నట్టుగా ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే ఇవన్నీ దూరం చేసుకోవాలి, దూరం అవ్వాలి. అంటే కొంతమందికి దూరంగా ఉంటేనే మనశ్శాంతిగా ఉంటారు. అసలు మిమ్మల్ని దూరం చేసిన వారితోటి మాట్లాడకుండా ఉంటేనే మళ్ళీ మీతో పాజిటివ్గా అనేది ఉంటుంది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్కి కోపం వస్తుందండి, వేరే వారి మీద కోపం వస్తుంది. ఇలాంటి వారి మాటలు విన్నా అండ్ అలాంటి వారిని తలుచుకున్న కోపం వస్తుంది. మీ విషయంలో ఒక బాధ అన్నది కనిపిస్తుంది. ఫైనల్గా మీ పర్సన్ అసలు ఏం చెప్తున్నారు, ఒక కార్డు అయితే తీస్తాను. మీరు మిస్ అవుతున్నారు కదా, వాళ్ళు మిస్ అవుతున్నారా లేదా చూద్దాం. మిస్ అవుతున్నారండి, వారి వర్క్లో ఉన్నా సరే. ఇదిగోండి, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారంటే మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి కదా రీడింగ్ ఇచ్చే ముందు కూడా. ఇదిగోండి, మెజిషియన్ కార్డు చూస్తున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఓకే, మనసులో మాటలు కూడా అసలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ ఎనర్జీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చాయండి. మీరు ఎంతమందిలో ఉన్నా మీరు ఎలా పట్టించుకోవట్లేదో మీ పర్సన్ ఆలోచనలు కూడా మీ విషయంలో అలానే ఉన్నాయి. మీ పర్సన్కి మీతో తప్ప ఎవరితో మాట్లాడాలనుకోవట్లేదు. ఎవరు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా అసలు మీరే అనుకుంటున్నారు. ఎలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ కార్డ్స్ అనేవి షఫల్స్ చేసి 3 కార్డ్స్ అయితే తీస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో మాటల గురించి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? పర్సన్ మనసులో మాటలు, పర్సన్ మనసులో మాటలు, పర్సన్ మనసులో మాటలు, మీ పర్సన్ మనసులో మాటలు. ఇదిగోండి, మీ పర్సన్ ఒకటే చెప్తున్నారు, ఇప్పుడు మీకు ఇష్టం లేనివన్నీ వారు వదలాలనుకుంటున్నారు, వదిలేసుకోవాలనుకుంటున్నారు. మీ ఇష్ట ఇష్టాలకి గౌరవిస్తున్నారు. ప్రతిదీ మార్చుకోవాలనుకుంటున్నారండి. మీ పర్సన్లో మీకు నచ్చిన విషయాలు ఏముంటాయో అవన్నీ మార్చుకోవాలనుకుంటున్నారు. లైఫ్లో కూడా వారు మారాలని కూడా అనుకుంటున్నారు. మిమ్మల్ని ఏమంటున్నారంటే, మీరు ఎందుకు వారిని ఎక్కువ చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు, ఎందుకు పట్టించుకుంటున్నారు, మంచి చెడుల గురించి ఎందుకు చెప్తున్నారు, ఇలా ప్రతిదీ మీ పని మీరు చూసుకోకుండా, అంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు కదా, అయినా సరే మీరు ఎందుకు వారిని పట్టించుకుంటున్నారు అన్నట్టుగా అనుకుంటున్నారు, ఎందుకు మీకు అంత ఇష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ పర్సన్ అయితే మీరు అన్నట్టుగా కొంతమందికి దూరంగా ఉంటే బాగుపడతారని ఒక మాట అనే అయ్యి ఉంటుందండి. ఆ మాటను పట్టుకుని ఎస్ కొన్ని వదులుకుంటేనే వాళ్ళకి వాళ్ళు మనుషులుగా మారుతారని కూడా అంటున్నారు. మీకు చెప్పేది ఇదే. మీరు ఫస్ట్ లైన్ చెప్తున్నారు కదా, కొంతమందికి దూరంగా ఉండాలి, కొంతమంది మాట్లాడకపోతేనే మార్పు అనేది వస్తుంది. ఇలాంటి మాటలు విని ఇలాంటి వారితో ఉంటే చెడిపోతారు, కానీ బాగుపడే లక్షణాలు ఏమీ ఉండవు. మీ మాట పట్టుకుని ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే కొన్ని కొన్ని వదిలేసుకోవాలనుకుంటున్నారండి. వ్యసనాలు, వ్యామోహాలు ఏదైనా సరే అవన్నీ వదిలేసుకోవాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీరు వారు ఇలా చెప్పినా నమ్ముతారో లేదో వారికి తెలియట్లేదు. అంటే ఇప్పుడు వారి గురించి ఏం చెప్పాలో కూడా తెలియట్లేదండి. ఇప్పుడు ఈ విషయంలో మారాము, ఇలా ఉంటున్నాము, మీ దగ్గర నమ్మకం ఎలా గెలవాలి అన్నట్టుగా చెప్తున్నారు. మీ ప్రేమ లైఫ్ లాంగ్ ఉండాలని అయితే కోరుకుంటున్నారు. ఎస్ అండి, మీరు చెప్పిన మాట మీదే నడుస్తున్నారు. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే వారి గురించి వారు చెప్పలేకపోతున్నారు. చెప్పినా మీరు నమ్మరు. ఇలా ఉంటున్నాను, ఇలా చేస్తున్నాను, ఇవన్నీ చెప్పలేకపోతున్నారు. కానీ చెప్పాలనుంది, మీరు నమ్మరు కదా. మిమ్మల్ని ఎలా నమ్మించాలి, మీ దగ్గరే నమ్మకం ఎలా గెలవాలి అన్నట్టుగా వారైతే అంటున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. మీరు లో ఎనర్జీలో వెళ్ళారు అంటే అది మీ పర్సన్ ఎనర్జీసే. మీకు చుట్టూ సంతోషం ఉన్నా అక్కడ బోరింగ్ అనిపించడం, ఎందుకో పర్సన్ సడన్గా గుర్తు రావటం అనిపిస్తుంది. మీ పర్సన్ నేమ్స్ కనిపిస్తాయి. ఇంకా ఎటు చూసినా మీ పర్సన్ నేమ్స్ కానీ, మీ పర్సన్ని డ్రెస్సింగ్ సెన్స్ కానీ, ఇలా ఏదైనా సరే మీ పర్సన్ సంబంధించినవన్నీ మీ కళ్ళ ముందే కనిపిస్తాయి. ఇవన్నీ మీ పర్సన్ మీ విషయంలో మీరు ఎలా ఆలోచిస్తున్నారో వారు కూడా అలానే ఆలోచిస్తున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, అలానే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుందండి. మీరు అలా నాకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు.
లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయండి. 9:30, 10:30 ఆ టైంలో లైవ్ రీడింగ్ కూడా చేస్తాను. లైవ్ రీడింగ్ రాకపోతే రీజన్ అయితే ఉంటుంది, అర్థం చేసుకోండి. ఓకే, మీకు ఎప్పుడు కూడా యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోస్కి మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారండి, ఛానల్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి thank you, thank you so much. Me support నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. నన్ను గెలిపించాలి అండ్ మీ నమ్మకం నేను గెలవాలి, ఇదే నేను కోరుకునేది. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. Thank you to all.